నమస్తే, నేను సిరి. బాలకృష్ణ గారి 109వ సినిమా డాకు మహారాజ్గా అయితే టైటిల్ని అయితే ఖరారు చేశారు. అయితే ఇంతకీ డాకు మహారాజ్ అనే టైటిల్ని ఆ స్టోరీలో ఉన్న అది కూడా మొత్తం కూడా ఒక ఇన్స్పిరేషన్గా అప్పట్లో 90s 50sలో డాకు మాన్సింగ్ అనే వ్యక్తితోని అంటే ఈ సినిమాని అంటే ఆ ఇన్స్పిరేషన్ స్టోరీ కానీ ఆ పేరు కానీ అంతా కూడా తీశారని చెప్పేసి అని కొన్ని వార్తలు వస్తున్నాయి. మరి డాకు మహారాజ్ కథ కూడా ఈ కథకి మరి ఏమన్నా సంబంధం ఉందా ఏంటి అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ yagna murthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. ఎప్పుడైతే బాలకృష్ణ గారి టైటిల్, సినిమా టైటిల్ని ఎప్పుడైతే రివీల్ చేశారో అప్పటి నుంచి చర్చ జరుగుతుంది. డాకు మాన్సింగ్ గారి పేరు వినిపిస్తుంది. 90s 50sలో చంబల్ లోయల్ని హడలెత్తించిన తన్నని ఇన్స్పిరేషన్గా తీసుకొని స్టోరీ నడిచింది, స్టోరీ తీశారని కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మరి నిజంగా అసలు ఈ డాకు మాన్సింగ్ ఎవరంటారు, ఏంటి అసలు?
ఫస్ట్ డాకు మహారాజ్ అనే ఆ టైటిల్ రివీల్ చేయడంతో విపరీతమైనటువంటి రెస్పాన్స్ వచ్చింది ఫ్యాన్స్ దగ్గర నుంచి. సో బాలయ్య బాబు ఫ్యాన్స్ అందరూ కూడా ఖుషి అయ్యారు. అయితే విమర్శకులకు కూడా పని తగిలిందని చెప్పాలి. ప్రస్తుతం ఆయన ఒక రాజకీయ నాయకుడు, ఒక ప్రజాసేవకుడు, అంటే క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని నడుపుతున్నటువంటి వ్యక్తి, అలాగే 3 సార్లు ఎమ్మెల్యే, మూడోసారి కూడా ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. డాకు మహారాజ్ అనే టైటిల్ ఎలా పెట్టుకుంటారు అని కొంతమంది విమర్శకులు అయితే ఆ పాయింట్ కూడా లేవదీస్తున్నారు సోషల్ మీడియాలో. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం, నిన్న ఏదైతే టైటిల్ టీజర్ అనేది రిలీజ్ అయిందో ఒక విషయం మాత్రం గ్రహింపుకు వచ్చింది. అదేమంటే, ఇది ఇందులో కూడా బాలయ్య బాబు డ్యూయల్ రోల్లో కనిపిస్తున్నాడా అని. ఎందుకంటే ఆ గుర్రాలు అవి ఈ కాలానికి సంబంధించినటువంటిది కాదు. ఈ డాకులు వీళ్ళందరూ కూడా ఒకప్పుడు 1980s వరకు ఉన్నవాళ్లే. తర్వాత అంటే 19 స్వాతంత్రానికి ముందు, ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ముఖ్యంగా మధ్యప్రదేశ్ ఆ ఏరియాలు, ఇంకా చెప్పాలంటే చంబల్లోయ, ఈ బందిబోట్లకి డాకులకి బాగా పేరు పొందినటువంటి ప్రాంతం. ఆ ఇన్స్పిరేషన్స్ తోటి చాలా సినిమాల్లో, హిందీ సినిమాలు కానివ్వండి, ఈవెన్ తెలుగు సినిమాల్లో కానివ్వండి, అనేక పాత్రలు పుట్టుకొచ్చాయి. అప్పట్లో చాలా సినిమాలు విలన్లు ఎక్కువ ఈ డాకులే తెలుగు సినిమాల్లో కూడా కనిపించారు. సో డాకు మాన్సింగ్ అనే సినిమా 1971లో వచ్చింది. అంటే ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినటువంటి భారత్కు చెందినటువంటి మల్లయోధుడు దారాసింగ్, ఆయన తర్వాత నటుడిగా కూడా చాలా ప్రసిద్ధి చెందాడు. ఆయన ఆ క్యారెక్టర్ పోషించాడు. సో ఈ మాన్సింగ్ అనే ఆయన ఇప్పటికీ కూడా దేవుడిగా కొలిచేవాళ్ళు ఉన్నారు చంబల్లోయ జనాలు.
ఖేరా అని ఒక జాతి ఉంది, ఖేరా రాథోడ్ అంటారు ఆ విలేజ్ అది. ఆ ఖేరా రాథోడ్ విలేజ్లో ఇప్పటికీ ఆయన గుడి కట్టించి పూజించే వాళ్ళు ఉన్నారు. ఒక రాబిన్ హుడ్ టైప్ క్యారెక్టర్గా ఆయన పేరు పొందాడు. ఇప్పుడు 1890లో పుట్టిన ఆయన తర్వాత 1930s నుంచి 1955 దాకా ఆయన చంబల్లోని ఒక చెప్పాలంటే ఒక సమాంతర రాజ్యమే నడిపాడని చెప్పాలి. దాదాపు 1100 పైనే దోపిడీలు చేశాడు ఆయన.
అబ్బా!
అందులో 180 చిల్లర పైనే పైచిలుకు హత్యలు చేశాడు. అందులో 32 మంది పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు.
32.
186 మంది అంతమంది ఆయన మీద, అంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం ఆయన అన్ని హత్యలు చేస్తే అందులో 32 మంది పోలీస్ ఆఫీసర్సే. సో అందువల్ల ఆయన డెకాయిట్గా, ఆయన మోస్ట్ వాంటెడ్ డెకాయిట్గా ఆ రోజుల్లో పేరు. సో ఆయన్ని పట్టించిన వాళ్ళకి అప్పట్లో ఆ ప్రాంతం అంటే మధ్యప్రదేశ్ గవర్నమెంట్ కూడా ఇనాం ప్రకటించింది. సో అటువంటి వ్యక్తి, కానీ అక్కడ స్థానికులకి అనేక మందికి ఆయన ఆరాధ్యుడు. సో అలాంటి క్యారెక్టర్ అనమాట. ప్రభుత్వ రికార్డుల ప్రకారం అతను ఒక బందిపోటు నేరస్తుడు, నేరగాడు. కానీ అక్కడ జనాలకు మాత్రం, ఆ చుట్టుపక్కల ప్రాంతాల జనాలకు మాత్రం దేవుడు లాంటివాడు. సో అలాంటి మాన్సింగ్ ఆ ప్రేరణతోటి ఈ డాకు మహారాజ్ అనే పాత్ర రూపకల్పన జరిగింది అన్నట్లుగా అట్లా ప్రచారంలోకి వస్తూ ఉంది. ఇప్పుడు ఇన్సైడర్ టాక్ నడుస్తూ ఉంది. సో నిజంగా ఒకవేళ డాకు మాన్సింగ్ ఆ క్యారెక్టర్ ఆ స్ఫూర్తితోటి సో ఈ క్యారెక్టర్ని తీసి ఉన్న ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
రైట్.
ఎందుకంటే తన చిన్న గ్లిమ్స్లోనే, ఆ టీజర్లోనే ఆయన ఎలా ఉంటాడు డాకు మహారాజ్ అనేది రివీల్ చేశారు కదా. ఆయన లుక్స్ రివీల్ చేశారు, ఆయన గెటప్ రివీల్ చేశారు. సో అది చూసినప్పుడు కూడా చాలామందికి ఆ మాన్సింగే గుర్తుకొచ్చారని చెప్పాలి. పైగా యాక్చువల్గా వీళ్ళు మొదట అంటే 3 టైటిల్స్ అనుకున్నారని కూడా మనం చెప్పుకున్నాం.
అవునవును.
అందులో వీరమాస్ అనేది పక్కన పెట్టేసేస్తే ఇంకోటి సర్కారు సీతారాం అనే టైటిల్ కూడా పరిశీలనలోకి వచ్చింది. సో సీతారాం అంటే ఎవరు అంటే ప్రభుత్వ ఉద్యోగి, అందుకనే సర్కారు సీతారాం అని టైటిల్ పెట్టారు అనేది కూడా వినిపిస్తూ ఉంది.
తీసేసారు.
అంటే ప్రస్తుత కాలానికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగి ఎవరైతే ఉన్నారో సీతారాం అదొక క్యారెక్టర్ అయితే, ఈ డాకు క్యారెక్టర్ ఇంకొకటి. అలా 2 క్యారెక్టర్లని బాలయ్య బాబు పోషించారు అనేది ఒక ఇన్సైడ్ టాక్గా నడుస్తూ ఉంది. సో యాక్చువల్గా బాబీ సినిమాలు కనుక ఇప్పుడు దాకా ఆయన చేసిన సినిమాలు చూస్తే ఒక్క పవర్ అనే సినిమా రవితేజ పక్కన పెడితే మిగతా అన్నీ కూడా క్యారెక్టర్ బేస్డ్ టైటిల్సే ఉన్నాయి ఆయన.
సర్దార్ గబ్బర్ సింగ్ కానివ్వండి, ఇంతకుముందు సినిమా వాల్తేరు వీరయ్య కానివ్వండి. సో ఇవన్నీ కూడా సర్దార్ గబ్బర్ సింగ్ అంటే అందులో గబ్బర్ సింగ్ ఆయన టైటిలే, హీరో టైటిల్. అలాగే వాల్తేరు వీరయ్య చూసుకుంటే కూడా అదే. అట్లాగే వెంకీ మామ కూడా ఆయనే. సో అది వెంకటేష్ క్యారెక్టర్ని బేస్ చేసుకొని పెట్టింది. ఇప్పుడు డాకు మహారాజ్. సో అలా ఆ క్యారెక్టర్ బేస్డ్గా ఆయన టైటిల్స్ పెట్టడం అనేది ఆనవాయితీగా పెట్టుకున్నాడని అనుకోవాలి. ఏది ప్రధానంగా ఆ సర్దార్ గబ్బర్ సింగ్ నుంచి చూస్తే బాబీ స్టైల్ అలా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏదేమైనా డాకు మాన్ సింగ్ స్ఫూర్తితో కనుక లేదా ప్రేరణతో కనుక ఆ రోలును కనుక తయారు చేసి ఉన్నట్లయితే ఖచ్చితంగా తను కూడా ఒక మోస్ట్ వాంటెడ్ పర్సనే, ఒక క్రిమినలే అన్నట్టు అయి ఉంటాడు. అంటే ప్రభుత్వం దృష్టిలో ఒక క్రిమినల్, కానీ జనం దృష్టిలో దేవుడు, గాడ్ లాంటి వాడు. సో నిజంగా మాన్ సింగ్కి గుడి కట్టారు కూడా లిటరల్గా. సో గుడి కట్టి పూజిస్తున్నారు ఆయన్ని ఒక ప్రాంతం వాళ్ళు. అంటే ఆయన ఎక్కడైతే తన కార్యకలాపాలు కొనసాగించాడు. 1955లో ఆయన్ని ఆయన కొడుకు సుబేదార్ సింగ్ అతని పేరు, ఒక మర్రి చెట్టు కింద సేద తీరుతూ ఉన్నప్పుడు, విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు అప్పుడు గూర్ఖా ట్రూప్స్ అని గవర్నమెంట్ పెట్టింది. వాళ్ళు వచ్చి ఆయన ఫైరింగ్ చేసి చంపేశారు ఇద్దరిని కూడా, తండ్రి కొడుకులు ఇద్దరిని. సో అలాంటి జీవితం అయింది. 17 మంది ట్రూప్ అయింది. ఆ 17 మంది అంతా కూడా ఆయన బంధువులే, ఆయన పిల్లలు, ఆయన కొడుకులు కానివ్వండి, అలాగే మేనల్లులు కానివ్వండి, లేదా అన్నదమ్ములు కానివ్వండి, లేదా తమ్ముళ్ళ పిల్లలు కానివ్వండి. సో వీళ్ళతోటి 17 మంది టీం ఆయన, మొత్తం ఆయన కుటుంబం అంతా కుటుంబ సభ్యులే. సో అలా ఒక రాజ్యం చేశాడు ఆయన. 55లో చంపేశారు ఆయన్ని. తర్వాత కాలంలో మళ్ళీ ఆయన ఇంకో కొడుకు ఉన్నాడు. సో అతను తర్వాత బందిపోటుగా అతను రాజ్యం చేశాడు. మనకు అందరికీ తెలుసు, ఒక చంబల్లోయని గడగడలాడించినటువంటి ఫూలన్దేవి కథ మనందరికీ తెలుసు. సో ఆమె కంటే ముందు మనకు తెలిసిన, అంటే ఈ కాలానికి తెలిసింది ఫూలన్దేవి, బ్యాండిట్ క్వీన్ అనే సినిమా కూడా తీశారు కదా. సో కానీ ఆమె కంటే ముందు సో 1930s నుంచి 55 దాకా ఆ చంబల్ లోయని వణికించిన వ్యక్తి బందిపోటుగా మాన్సింగ్, డాకు మాన్సింగ్. సో ఇప్పుడు ఆ మాన్సింగ్ ఏదైతే కథ ఉందో అతని కథ, దాన్ని ప్రేరణ తీసుకొని ఈ డాకు మహారాజ్ అనే కనుక క్యారెక్టర్ని డిజైన్ చేసి ఉన్నట్లయితే మాత్రం అది చాలా ఇంట్రెస్టింగ్గానే చెప్పుకోవాలి. సో మరి ఆ క్యారెక్టర్లో బాలయ్య బాబు ఎలా విజృంభించి చేశాడు, ఇంకా మనకు చూపించిన చిన్న టీజర్లోనే ఒక విస్ఫోటంలాగా కనిపించింది అది. తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోరు మ్యూజిక్ కూడా ఆ రేంజ్లోనే ఉంది.
అవునవును.
సో సినిమా రేపు జనవరి 12న మన ముందుకు రాబోతోంది. సో పూర్తి స్థాయి సినిమా అది ఇంకే ఎలా ఉంటుంది, డాకు మహారాజ్గా ఎలా చెలరేగిపోతాడు తెర మీద బాలయ్య బాబు అనేది చూసి వినోదించాల్సిందే.
Right sir, right. Thank you so much sir.
Thank you.